ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పుష్య పౌర్ణమి తిథి స్టార్ట్ అయింది. అంటే జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల యాభై మూడు నిమిషాలకి స్టార్ట్ అయింది. ముగింపు ఎప్పుడంటే జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాలకి ఇది ముగుస్తుంది. దీన్ని పుష్య పౌర్ణమి అని పిలుస్తారు. ఇది అత్యంత పవిత్రమైనది, అత్యంత శక్తివంతమైనది. మనం ఈ వీడియోలో ధనాకర్షణ, వ్యాపారాభివృద్ధి, అలాగే ముఖ్యంగా జనాకర్షణ, సామాజిక గుర్తింపు, కుటుంబ అభివృద్ధి, ప్రశాంతత, అలాగే మనం ఏది చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో ఈ పరిహారం చెప్తాను మీకు నేను. మీరు దీన్ని జాగ్రత్తగా ఆచరించడానికి ప్రయత్నించండి, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా వ్యాపార అభివృద్ధి, ధనాకర్షణ, ఇందులో రెండు చెప్తాను, తాంత్రికమైంది, వైదికమైంది చెప్తాను. ధనాన్ని ఆకర్షించడానికి, అలాగే వ్యాపారంలో అడ్డంకులు తొలగించుకోవడానికి ఈ పౌర్ణమి నాడు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మొదటిమొదటిగా వైదిక పరిహారం. పౌర్ణమి రోజు సాయంత్రం, అంటే ఈ రెండో రోజు, అంటే రెండో తారీఖు సాయంత్రం నుండి మీరు చేసుకోవచ్చు, లేదా మూడో మూడో తేదీ మధ్యాహ్నం మూడు తర్వాత ఈ పరిహారం చేయవచ్చు. మీరు ఏం చేస్తారంటే లక్ష్మీ అమ్మవారి ముందు కనకధార స్తోత్రం లేదా శ్రీ సూక్తం పారాయణం చేయండి. అలాగే ఆవు నెయ్యితో ఐదు ఒత్తుల దీపం వెలిగించండి, తెల్లటి ఒత్తులు వేసి వెలిగించండి. ఇప్పుడు ధనాకర్షణ కోసం తాంత్రిక పరిహారం చెప్తాను. ఒక ఎర్రటి గుడ్డ తీసుకోండి. దానిలో పదకొండు గోమతి చక్రాలు, పదకొండు లక్ష్మీ గవ్వలు, అంటే పసుపు కలర్లో ఉండే గవ్వలు, కొంచెం మనకి పసుపు కలర్లో ఉంటాయి, వేసి మూట కట్టండి. దాంట్లో వీటితో పాటు పచ్చకర్పూరాన్ని కూడా కొద్దిగా వేసి మూట కట్టండి. దీన్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచి పూజించి మీ వ్యాపారంలో కానీ, మీ గల్లాపెట్టులో కానీ, మీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇది ఎప్పుడు దాకా ఉంచవచ్చు? ఒక సంవత్సరం దాకా ఉంచవచ్చు. ప్రతి పౌర్ణమికి తీసి దానిలో పచ్చకర్పూరం వేసి మళ్ళీ మూటగా కట్టి పెట్టవచ్చు. వ్యాపార అభివృద్ధి కోసం ఏంటంటే వ్యాపార స్థలంలో ఈ పౌర్ణమి తిథి ఉన్నంత సమయంలో మీ సింహద్వారం దగ్గర, అంటే మెయిన్ డోర్ దగ్గర పౌర్ణమి రాత్రి సమయంలో, అంటే ఈరోజు రాత్రి చేయండి. పసుపు కలిపి నీటిని చిలకరించండి. రెండు వైపులా స్వస్తి గుర్తు పసుపుతో వేయండి. అలాగే జనాకర్షణకి, వశీకరణకి, అంటే సామాజిక గుర్తింపు కోసం ఏం చేయాలో చెప్తాను.
పౌర్ణమి రాత్రి చంద్రుడి వెలుగులో కూర్చొని ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే చంద్రుడికి పాలు నీళ్లు కలిపి అర్ఘ్యం ఇవ్వండి. మనం సూర్య భగవానికి అర్ఘ్యం ఇస్తాం కదా, అలా. అలాగే పూజ చేసిన కుంకుమలో కొంచెం నెయ్యి కలిపి దానికి ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించి ఆ ఆ కుంకుమని ప్రతిరోజు ధరించండి. ఇది మీకు సానుకూలమైన దృక్పథాన్ని ఏర్పడే విధంగా చేస్తుంది. అలాగే కుటుంబ అభివృద్ధి, ప్రశాంతత కోసం మీరు అంటే కుటుంబంలో గొడవలు అవుతున్నాయి, భార్యాభర్తల మధ్య మాట మాట వస్తుంది, పిల్లలకి పెద్దలకి మాట పట్టింపులు వస్తున్నాయి, అవన్నీ తగ్గి అభివృద్ధి పథంలో నడవడానికి ఈ వైదిక పరిహారం. మీరు ఏం చేస్తారంటే ఈ పౌర్ణమి తిథిలో ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం కానీ లేదా కనీసం స్వామివారి కథనైనా చదువుకోవడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈరోజు చేయవలసింది ఇప్పుడు తాంత్రిక పరిహారం ఏంటంటే, ఈరోజు రాత్రి పౌర్ణమి రోజు రాత్రి ఒక రాగి పాత్రలో నీరు నింపి అందులో ఒక వెండి నాణ్యం వేయండి, లేదా ఒక ఐదు రూపాయల బిళ్ళనైనా దాంట్లో వేసి చంద్రుడి వెలుగులో ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఆ నీటిని కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా తీసుకోండి, తీర్థంగా తీసుకోండి. తర్వాత మిగిలిన దాన్ని ఇల్లంతా చల్లండి. దీనివల్ల మీ ఇంటిని నెగిటివ్ ఎనర్జీ నుండి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇక్కడ మీకు నేను ముఖ్యమైన సూచన ఏంటంటే, మీకు అవకాశం ఉన్నప్పుడు శనివారం నాడు అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి, సాయంత్రం చంద్రదర్శనం అయిన తర్వాత శనివారం సాయంత్రం భోజనం చేయడం వల్ల శరీరంలో కనుక విషతుల్యమైన టాక్సిక్స్ ఏదన్నా ఉన్నా తొలగి మానసిక బలం పెరుగుతుంది. ఈరోజు మీరు అంటే శనివారం నాడు తెల్లని వస్తువులు, పాలు, పెరుగు, బియ్యం, తెల్లని వస్త్రాలు ఇది మీరు దానం చేయడం వల్ల జాతకంలో గనక చంద్రదోషాలు ఉంటే అవి తొలగి మీకు ప్రశాంతత లభిస్తుంది. మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, రకరకాల పదార్థాలతో మనకి పరిహారాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఈ సమయాన్ని వినియోగించుకోవడం బాగా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎవరైనా సరే ఇది మొదటి పౌర్ణమి కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనందరికీ కూడా ఒక పాఠాన్ని నేర్పుతుంది. ఆ పాఠం ఏంటంటే ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా మనం అందరం కూడా మారవలసిన సమయం. మీరు ఖచ్చితంగా మీ పిల్లలతోనూ, మీ తల్లిదండ్రులతోనూ, మీ కుటుంబ సభ్యులతోనూ, మీ తోటి వారితో ప్రేమగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాహువు యొక్క స్థితి శని భగవానుడితో కలవటం వల్ల విపరీతమైన వ్యామోహం కారణంగా మనం ఆర్థికమైన నష్టాన్ని, ప్రాకృతికమైన విపత్తులని, అలాగే రాబోయే రోజుల్లో అంటే ఐదో తారీఖు తర్వాత నుండి జూలై పదిహేను వరకు ఈ కాలంలో గ్రహస్థితిలో ఉన్న మార్పుల వల్ల ప్రపంచవ్యాప్తంగా యుద్ధ మేఘాలు కమ్ముకుంటాయి. అనుకోని సంఘటనలు ప్రకృతిలో కూడా అంటే ఏంటంటే భూకంపాలు, అలాగే సమ్మర్లో విపరీతమైన వేడి, నిత్యావసర వస్తువులు రేట్లు పెరగడం, పంట దిగుబడి తగ్గటం, అలాగే మనలో మనకే విపరీతమైన కోపం రావటం, ద్వేషం పెరగటం, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి చాలా ఓపికగా మీరు సమయాన్ని భగవత్ నామాన్ని స్మరిస్తూ ముందుకు వెళ్ళండి. ఏం చేసినా చేయకపోయినా, పూజ చేసినా చేయకపోయినా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అంటే త్రిసంధ్యలలో భగవత్ నామాన్ని స్మరించండి. ఒక పది నిమిషాల సేపు మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండండి. నామాన్ని మనసులో అనుకుంటూ ఉండండి. మీరు ఎవరైతే ఇలా చేస్తూ ఉంటారో మీకు ఎటువంటి కష్టాలు నష్టాలు రాకుండా శ్రీమన్నారాయణుడు కాపాడతాడు. ఈ సంవత్సరం మనందరికీ అందరికీ కూడా పరీక్షాకాలం, జాగ్రత్తగా ఉండవలసింది. డబ్బు విషయంలోనూ ఆర్థిక విషయాల్లో చాలా ముఖ్యం. షేర్ మార్కెట్లో కావచ్చు, రియల్ ఎస్టేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. దీన్ని మీరు అందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా విధిగా భగవత్ నామాన్ని స్మరిస్తూ ఉండండి. నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. మనసులో మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు తలుచుకోండి. అందులో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మీ అందరికీ కూడా ఆ పరాదేవత అనుగ్రహంతో మంచి జరగాలని కోరుకుంటున్నాను. రాబోయే విపత్తుల నుంచి మీ అందరూ కూడా తట్టుకోగలిగే సామర్థ్యాన్ని, శక్తిని కూడా పొందాలని నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.